హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని, ఆల్రెడీ టెట్ ఎగ్జామ్స్ జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. మరి తరువాత టెట్ ఎగ్జామ్స్ రాయబోయేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని నేను మెయిన్ గా 3 పాయింట్స్ చెప్తా. చాలా మంది ఆస్పిరెంట్స్ చేసేటువంటి మిస్టేక్స్ ఈ 3 పాయింట్సే. మీరు ఎగ్జామ్ రాసే సమయంలో ఈ 3 పాయింట్స్ గుర్తుపెట్టుకుంటే మీరు ఎక్కువగా స్కోర్ చేయడానికి ఎక్కువ ఆస్కారం అయితే ఉంటుంది. మరి ఆ 3 పాయింట్స్ ఏంటి డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మన ఛానలే DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి, వీలైతే మీ వాట్సాప్ స్టేటస్ లో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా. మన MVR free WhatsApp group లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. సో DSCకి సంబంధించినటువంటి ప్రతి అప్డేట్ కానివ్వండి, టెట్కు సంబంధించినటువంటి ప్యాటర్న్ కానివ్వండి, మీకు ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో షేర్ చేస్తూ ఉంటాం కాబట్టి ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావడం మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈ వీడియోలో డిస్క్రిప్షన్ లో ఉంది, డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేసి ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కాగలరు. అదే విధంగా టెట్ కు సంబంధించినటువంటి క్లాసెస్, ఎగ్జామ్స్ ఆల్ బ్యాచెస్ అయితే కంప్లీట్ చేశాము. ప్రెసెంట్ టెట్ కు సంబంధించినటువంటి రివిజన్ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నాము. ఇన్ కేస్ మీకు ఇంకా టైం ఉంటే, I mean 10th 9th అలా ఇంకా 3 or 4 days సమయం ఉంటే ఎవరైనా మన ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటే, I mean revision exams రాయాలి అనుకుంటే మొత్తము 25 రివిజన్ ఎగ్జామ్స్ టెట్ కు సంబంధించింది ఫ్రెండ్స్. నేను మళ్ళీ చెప్తున్నా, టెట్ కు సంబంధించి 25 రివిజన్ ఎగ్జామ్స్ ఎవరైనా రాయాలి అనుకుంటే బెస్ట్ ఆఫర్ కేవలము 100 రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ 8341949272, నా వాట్సాప్ నెంబర్ కి టెట్ రివిజన్ ఎగ్జామ్స్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. కేవలం 100 రూపీస్ పే చేసుకుంటే చాలు, మీకు 25 ఎగ్జామ్స్ మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. First TET revision exams interested అని నా వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయగలరు. అదే విధంగా DSCకి సంబంధించినటువంటి బ్యాచెస్ 10th 14th నుంచి స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ మంత్ 14th నుంచి DSCకి సంబంధించినటువంటి SGT batches start చేస్తున్నాం. ఇది కూడా SGTకి సంబంధించింది. 25 రివిజన్ టెస్ట్లు కూడా SGTకి సంబంధించినవి. సో SGT batches 14th నుంచి స్టార్ట్ చేస్తున్నాము. ఈసారి DSCకి సంబంధించినటువంటి బుక్స్ కూడా రిలీజ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అందుకే మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కండి, మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తూ ఉంటాం. ఈసారి బుక్స్ కూడా రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. మరి లేట్ చేయకుండా మన కంటెంట్ లోకి వెళ్తే, మరి ఆ 3 పాయింట్స్ ఏంటి? ఎగ్జామ్ రాసేటప్పుడు ఎక్కువగా మిస్టేక్స్ చేసేటువంటి 3 పాయింట్స్ ఏంటి? ఇప్పుడు నేనేం చెప్పను, ఇంకా రివిజన్ చేయండి, చదవండి, అలా చదవండి, ఇలా చదవండి అని మాత్రం చెప్పే టైం కాదు. సో కేవలము ఎగ్జామినేషన్ హాల్లో చేయాల్సినటువంటి పాయింట్స్. సో నేను మళ్ళీ చెప్తున్నా, ఆల్రెడీ మాక్ టెస్ట్ అనేది మనకు ఫ్రీ వెబ్సైట్ లో, I mean AP TET website లో ఒక ఫ్రీ మాక్ టెస్ట్ పెట్టారు. ఆ మాక్ టెస్ట్ ఎవరైనా కొత్తగా ఎగ్జామ్ రాసే వాళ్ళు, I mean కొత్తగా ఫస్ట్ టైం ఎగ్జామ్ రాసే వాళ్ళు మాత్రము ఆ మాక్ టెస్ట్ ఒక్కసారి అటెంప్ట్ చేయండి. సో మాక్ టెస్ట్ అటెంప్ట్ చేస్తే ఆ కలర్స్ కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుస్తుంది. దానికి సంబంధించి మనం ఒక వీడియో కూడా చేసాము. ఆ వీడియో అబ్జర్వ్ చేస్తే మీకు ఆ కలర్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటో తెలుస్తుంది. ఇన్ కేస్ మీకు మౌస్ పట్టుకోవడం అస్సలు అలవాటు లేకుంటే, అలవాటు ఉంటే ఓకే, నో ప్రాబ్లం. అస్సలు అలవాటు లేకపోతే మాత్రము 2-3 సార్లు, I mean mouse ఎక్కడైనా కంప్యూటర్ ఎవరికైనా ఉంటే మౌస్ పట్టుకొని 2-3 సార్లు ఆ మౌస్తో మీరు ఆ మాక్ టెస్ట్ ఫ్రీగా రాయడం అలవాటు చేసుకుంటే మౌస్ మూమెంట్స్ అనేవి మీకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే అస్సలు అలవాటు లేని వాళ్ళు ఆ ఎగ్జామినేషన్ డైరెక్ట్గా వెళ్తే ఆ మౌస్ సరిగా మూవ్ కాలేదు అనుకోండి, కొంచెం టెన్షన్ ఫీల్ అయితే టెన్షన్ వల్ల తెలిసిన బిట్లు కూడా తప్పు చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ మౌస్ పట్టుకోవడం ఒకసారి ప్రాక్టీస్ చేయండి. సో అవైలబుల్గా లేకపోతే మనం ఏమీ చేయలేము. సో అది ఫస్ట్ మీరు చేయాల్సింది, ఓకేనా? ఫ్రీ మాక్ టెస్ట్ కలర్స్ అనేది ఒకసారి కలర్స్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. అదేవిధంగా మౌస్ పైన అవగాహన లేకపోతే మాత్రము ఒక్కసారి మౌస్ తోనే మీరు మాక్ టెస్ట్ అనేటివి అటెంప్ట్ చేయండి, మొబైల్లో కాకుండా. నెక్స్ట్ ఇక్కడ 3 పాయింట్స్ లో మీరు ఫస్ట్ చేయాల్సినటువంటి పాయింట్ ఏంటి అంటే, ఎగ్జామినేషన్కి వెళ్ళే ముందు, I mean మీకు రేపు ఎగ్జామ్ అనుకోండి, మీరు ఉండేటువంటి ప్లేస్ నుంచి ఎగ్జామినేషన్కి ఎంత టైం, I mean బస్సులో కానివ్వండి, ట్రైన్లో కానివ్వండి, ఎంత డిస్టెన్స్ ఉంది, ఎంత టైం పడుతుంది అనేది ఒకసారి అనాలిసిస్ చేసుకొని ఎగ్జామినేషన్ సెంటర్కి చాలా వరకు ముందు వెళ్ళడానికి ట్రై చేయండి. అప్పుడప్పుడు మాత్రం వెళ్ళొద్దు. I mean 10 minutes ముందు, 20 మినిట్స్ ముందు వెళ్తే ఆ జర్నీ చేయడం వల్ల, ఆ 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ 3 అవర్స్ కానీ ఆ జర్నీ చేయడం వల్ల ఖచ్చితంగా ఆ స్ట్రెస్ అనేది, ఆ జర్నీ చేసినప్పుడు వచ్చినటువంటి ఆ ప్రాబ్లం అనేది మీకు ఖచ్చితంగా ఎగ్జామినేషన్లో కొందరికైతే చూపించవచ్చు. కాబట్టి 100% ఒక 2 అవర్స్ ముందే ఎగ్జామినేషన్ సెంటర్కి రీచ్ అయ్యేలాగా ప్లాన్ వేసుకోండి. ఇది మాత్రము మస్ట్ అండ్ should గా ఫాలో అయితే మీకే మేలు ఫ్రెండ్స్. ఒక 2 అవర్స్ ముందు రీచ్ అయినా కానీ వచ్చే నష్టం ఏమీ లేదు. అక్కడికి వెళ్ళి ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని అక్కడ హ్యాపీగా టిఫిన్ చేసి, మార్నింగ్ అయితే టిఫిన్ చేసి, ఆఫ్టర్నూన్ అయితే లంచ్ చేసిన తర్వాత ఎగ్జామినేషన్ సెంటర్లో ప్రశాంతంగా ఒక 2 అవర్స్ ఫ్రీగా రిలాక్స్ అయితే మీ బాడీ కూడా ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటుంది. I mean exam రాసేటప్పుడు ఎటువంటి ఒత్తిడికి లోన్ కాకుండా, ఎటువంటి స్ట్రెస్కి లోన్ కాకుండా ఉంటారనేది మాత్రం క్లియర్గా చెప్పగలము. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటి అంటే, ఎగ్జామినేషన్ రాసేటప్పుడు ఎప్పుడైతే నువ్వు టెన్షన్కి ఫీల్ అవుతావో, గతం అంతకుముందు టెట్ మార్క్స్ ఎన్ని వచ్చాయో అనవసరము. సో అంతకుముందు నేను టెట్ క్వాలిఫై కాలేదు, అంతకుముందు నాకు తక్కువ వచ్చాయి, ఈసారి నేను పెంచుకోవాలి, సో ఎలా పెంచు అనేది మాత్రము ఎగ్జామినేషన్ సెంటర్లో ఆలోచించొద్దు. అసలు ఆ ఆలోచన మీ మైండ్లోకే రాకూడదు. సో మార్క్స్ అనేటువంటిది మీ మైండ్లోకి రానివ్వద్దు. ఎప్పుడైతే నువ్వు ఒకసారి టెన్షన్కి ఫీల్ అవుతావో, ఎప్పుడైతే నీ మైండ్ అనేది డైవర్ట్ అవుతుందో, సమ్ టైమ్స్ తెలిసిన బిట్లు కూడా తప్పు చేయడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీ కాన్సన్ట్రేషన్ మొత్తము ఆ ఎగ్జామ్ పైనే ఉండాలి. సో మీ మైండ్ అనేది వేరే దాంట్లోకి డైవర్ట్ అయితే కాకూడదు. సో ఫస్ట్ మీకు ఏదైతే తెలిసిన బిట్స్ ఉంటాయో, I mean మీకు పర్ఫెక్ట్గా తెలిసినవి ఉంటాయో అక్కడ ఆ తెలిసిన బిట్స్ వరకు క్లియర్గా అటెంప్ట్ చేసుకుంటూ వెళ్ళండి. మొత్తం మీకు గ్రీన్ సింబల్ రావాలని మీ అందరికీ తెలిసిందే. సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేస్తే మీరు ఏవి ఆన్సర్స్ చేశారు, ఏవి క్వశ్చన్ చూసి ఆన్సర్ చేయలేదు, వేటిని మనము రివ్యూ పెట్టుకున్నాము, అవన్నీ మీరు ఒకసారి ఫ్రీ మాక్ టెస్ట్ రాస్తే మీకు ఒక స్పష్టమైన అవగాహన అయితే ఏర్పడుతుంది. సో టెన్షన్ ఫీల్ అవ్వద్దు. టెన్షన్ ఫీల్ అయితే మాత్రము తెలిసిన బిట్లు కూడా తప్పు చేయడానికి ఎక్కువగా ఆస్కారం ఉంది. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటి అంటే, మీరు గతంలో అనుభవించింటారు నేను చెప్పే పాయింట్. తెలిసిన బిట్లు కూడా నేను తప్పు చేశాను అనేటువంటి భ్రమ మీకు ప్రీవియస్లో ఖచ్చితంగా ఏర్పడి ఉంటుంది. సో ఇప్పుడు ఆ మిస్టేక్స్ చేయకూడదు. ఎగ్జామినేషన్కి వెళ్ళి ఆ మిస్టేక్స్ చేయకూడదు అనుకున్న దానికన్నా ఇప్పుడే మీరు ఒక్కసారి రియలైజ్ అయ్యి, సో తెలిసిన బిట్లను మనం మిస్టేక్స్ చేయకుండా ఉండాలి అంటే ఫస్ట్ క్వశ్చన్ పర్ఫెక్ట్గా చదవండి. సో సమయం ఉంటుంది మనకు, ప్రతి క్వశ్చన్కి 1 మినిట్ ఉంటుంది కాబట్టి సో మనకు ఎక్కువగా మ్యాథ్స్ ఒక్కటే ప్రాబ్లమాటిక్ ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి వారికి, మిగతావన్నీ క్వశ్చన్ టు ఆన్సర్ కాబట్టి మనకు టైం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో క్వశ్చన్ చదవండి పర్ఫెక్ట్గా. క్వశ్చన్ చదివిన తర్వాత దానికి సరైనటువంటి ఆన్సర్ మీకు తెలిస్తే ఆన్సర్ చేయండి. ఇన్ కేస్ నీకు ఆ క్వశ్చన్ పైన ఎటువంటి అవగాహన లేకపోతే సమ్ టైమ్స్ ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా కూడా ఆన్సర్స్ కాబట్టచ్చు. ఎలిమినేటింగ్ ప్రాసెస్ అంటే సో ఏదైనా సైంటిస్ట్ల పేరు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఆ సైంటిస్ట్ పేరు తెలిసినప్పుడు ఆప్షన్స్లో దానికి సంబంధించినటువంటి అతను కాదనుకుంటాము, తను దానికి కదా అనేటువంటి ఒక ఆలోచనలో మీరు సమ్ టైమ్స్ తెలియని బిట్లను మనము ఒక్కోసారి ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా కూడా ఆన్సర్స్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో టెట్లో ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి, నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి 100% అన్ని ఆన్సర్స్ చేయడానికి మాత్రము 100% ట్రై చేయండి. సో ఒక్క బిట్ కూడా మిస్ కాకుండా అన్ని బిట్లు ఆన్సర్ చేసే విధంగానే మీరు చేయండి. నెక్స్ట్ తెలిసిన బిట్లు మాత్రము అస్సలు మిస్టేక్స్ చేయకుండా ఉండాలంటే మాత్రము క్వశ్చన్ పర్ఫెక్ట్గా చదవండి. నెక్స్ట్ కొన్ని ఆప్షన్స్ బేస్ చేసుకొని, కొన్ని ఎస్పెషల్లీ మ్యాథ్స్ కానివ్వండి లేదా సంథింగ్ సైకాలజీ కానివ్వండి, కొన్ని ఆప్షన్స్ అక్కడక్కడే కన్ఫ్యూజ్ ఉంటాయి కాబట్టి ఆప్షన్స్ బేస్ చేసుకొని మీరు ఆన్సర్ చేసిన తర్వాత ఆప్షన్ బేస్ చేసుకొని క్లియర్గా ఓకే అనుకున్న తర్వాత మాత్రమే సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి, సెలెక్ట్ చేసుకొని. సో తెలిసిన బిట్లు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో తప్పులు చేయవద్దు. తెలిసిన బిట్లు ఎస్పెషల్లీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఎందుకంటే ప్రతి హాఫ్ మార్క్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, ప్రతి మార్క్ ఇంపార్టెంట్. ఇక్కడ టెట్ పరంగా మీకు డిఎస్సిలో యాడ్ అవుతుంది కాబట్టి, డిఎస్సిలో మీకు 20% వెయిటేజ్ ఉంది కాబట్టి టెట్ ప్రతి 1 మార్క్ కూడా మనకు డిఎస్సిలో ఒక ఇంపార్టెంట్ రోల్ అనేది పాత్ర, ఒక ఇంపార్టెంట్ పాత్ర, ఒక కీలకమైన పాత్ర పోషిస్తుంది కాబట్టి ప్రతి 1 మార్క్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనేది మాత్రము హైలైట్ చేసుకోండి. సో తెలిసిన బిట్లు మాత్రము అసలు మిస్టేక్స్ చేయొద్దు, టెన్షన్ పడద్దు, మెయిన్గా టెన్షన్ పడద్దు. నెక్స్ట్ తెలియని బిట్లను మాత్రము, అస్సలు తెలియని బిట్లను మాత్రము ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా, I mean options ద్వారా అయినా కానీ ట్రై చేయండి. ప్రతి బిట్ ఆన్సర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎగ్జామినేషన్ సెంటర్కి మాత్రము ఒక 2 అవర్స్ ముందే రీచ్ అయ్యే విధంగా ప్లాన్ వేసుకోండి. ఇవి మీరు ఖచ్చితంగా పాటిస్తే మీరు హ్యాపీగా ఎగ్జామ్ రాయగలరు, ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఈ సమయంలో మీరు ఎక్కువగా ఇంకా బుక్స్ ఎక్కువగా చదవకుండా, I mean సమయము ఇంకా మీకు సమయం ఉంటే ఫోకస్ చేయండి. ఈ ఎగ్జామినేషన్ వరకు కూడా హెల్త్ అనేది చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిందే. ఇప్పుడు మీరు ఓవర్ ప్రెషర్కి వెళ్ళి ఇన్ కేస్ మీరు ఎక్కువగా స్ట్రెస్ క్రియేట్ చేసుకొని, ఎగ్జామినేషన్ ఇంకా 2 డేస్ ఉందనుకోండి, ఎక్కువగా స్ట్రెస్ క్రియేట్ చేసుకొని తర్వాత ఏదైనా ఒక హెడేక్ వచ్చినా కానీ ఇప్పటిదాకా కష్టపడింది మీకు వృధా అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ కాకుండా హ్యాపీగా మీ హెల్త్ జాగ్రత్త, హెల్త్ కేర్ తీసుకొని ఎగ్జామ్ రాసేంత వరకు మీకు చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు హెల్త్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి హెల్త్ మీద ఫోకస్ చేస్తూ మీ ప్రిపరేషన్ ఆపకుండా మీ ప్రిపరేషన్ 100% కొనసాగిస్తూ ఎగ్జామినేషన్ హ్యాపీగా రాయండి. మంచి స్కోర్ సాధిస్తారనుకుంటున్నా. Wish you all the best.